ఒక భర్త భార్య దగ్గరకు వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడంట, నువ్వు నా దగ్గర సంతోషంగా ఉన్నావా అని. దానికి ఆ భార్య, ఎందుకు నువ్వు నన్ను అలా అడుగుతున్నావు అని అన్నదంట. ఆ భర్త, ఎందుకో అడగాలనిపించింది, ప్లీజ్ చెప్పవా అన్నాడు ఆ భర్త. దానికి భార్య ఒక చిరునవ్వు నవ్వుతూ, నాకు నీ దగ్గర ఉంటే మా నాన్న గుర్తుకు రావట్లేదు ఎందుకు అన్నదంట. దానికి ఆ భర్త, ఎందుకు గుర్తుకు రావట్లేదు నీకు అని అంటే, నీకు ఇంకా తెలియట్లేదా, నువ్వే నాకు మరో నాన్నవయ్యావు కదా అని. అప్పుడు నువ్వే మరో నాన్నవయ్యావు కదా అని అందంట. దానికి ఆ భర్త ఎంత సంతోషపడ్డాడో, నా భార్య నా దగ్గర ఇంత సంతోషంగా ఉంది, నాకు చాలు అని. నిజంగా అలాంటి హస్బెండ్ దొరకడం అదృష్టం కదా. ఇంకొకటి ప్రతి తల్లిదండ్రులకు చెప్తున్నాను నేను, ప్లీజ్ ఆస్తి పాస్తులు జాబు ఉందా లేదా అని కాదండి, నీ కూతుర్ని నీలాగా చూసుకుంటాడా లేదా అని ఆలోచించండి. మంచివాడా కాదా ఆలోచించండి. తనకు నువ్విచ్చే గిఫ్ట్ కరెక్టా కాదా అని ఆలోచించండి. అంతేకాని ఆస్తిపాస్తులు ఉన్నాయా లేవా, జాబ్ ఉందా లేదా, సెటిల్ అయిన ఫ్యామిలీయా అని కాదండి. నీ కూతుర్ని 24 సంవత్సరాలు పెంచుకొని ఒక ఇంటికి పంపిస్తున్నావంటే నీ కూతురు అక్కడ కూడా సంతోషంగా ఉంటుందో లేదో అని ఆలోచించండి. డబ్బుంటే సంతోషంగా ఉంటారని ఎవరండి చెప్పింది? అలా అయితే డబ్బున్నవారు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి కదా, ఎందుకు ఉండట్లేదు? పేదవాడైనా రోజు రోజు కూలీ చేసినా కూడా తింటున్నాడు, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రపోతున్నాడు. అదే డబ్బున్నవాడు నిద్రపోగలుగుతున్నాడా? కడుపు నిండా తినగలుగుతున్నాడా? చెప్పండి. ఒకటే చెప్తున్నా ప్రతి తండ్రి తల్లిదండ్రులకు, ప్లీజ్ నీ భర్త ఎంత మంచివాడు అని అడిగితే కూతురు చిరునవ్వు నవ్విందనుకో, స్వచ్ఛమైన చిరునవ్వు నవ్విందనుకో, అప్పుడే తెలిసిపోతుంది తల్లిదండ్రులకు నా కూతురు చాలా హ్యాపీగా ఉంది అని. అదే అదే అంటారు చూడండి, ముసుగు వేసుకొని నవ్వుతారు చూడండి, అలా నవ్విందనుకో నీ కూతురు అత్తగారింట్లో సంతోషంగా లేదని తెలుసుకోండి. అందుకే చెప్తున్నా, ప్లీజ్ నీ కూతుర్ని ఇంకో ఇంటికి ఇచ్చినప్పుడు ఆస్తిపాస్తులు చూడకండి. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, నా కూతుర్ని కష్టాల్లో తోడుగా ఉంటాడా, కష్టపెట్టకుండా చూసుకుంటాడా, నేను పంచినంత ప్రేమ పంచకపోయినా నన్ను గుర్తు రాకుండా చూసుకుంటాడా, ఉన్న దాంట్లో తనని సంతోషంగా చూసుకుంటాడా అని మాత్రమే ఆలోచించండి. అంతేకాని ఆస్తులు జాబులు అనుకుంటూ విదేశాలకు పంపించకండి, పరిగెత్తకండి, లోకంతో పాటు మీరు పరిగెత్తకండి. కానీ నీ కూతురు మనసు ఎంత మంచిదో, నీ కూతురికి ఏం కావాలో అనేది కూడా మీకే తెలుసు. మీ కూతురు మీరు ఏం చెప్తే అదే చేస్తుంది. కానీ తల్లిదండ్రులు మాత్రం ఆస్తులే చూస్తున్నారు, జాబు చూస్తున్నారు, నా కూతురు సంతోషంగా ఉంటుంది అంటున్నారు. కానీ అప్పటి రోజులు కావండి ఇవి. ఆస్తులు, జాబులు, అంతస్తులు ఉంటే సంతోషంగా ఉండరండి. రాగానే తిన్నావా, ఈరోజు ఎలా గడిచింది, ఈరోజు అంతా ఎలా ఉన్నావు, ఏం చేసావు, ఏం తిన్నావు అని చెప్పేసి రాగానే భార్య దగ్గర కూర్చొని ఒక 5 నిమిషాలు భార్యతో టైం స్పెండ్ చేసే భర్త ఉంటే ఆ భార్య కోట్లు తెచ్చి ఇచ్చిన భర్త ప్రేమ ముందట సరిపోవు అవి. అంతే కదా, పొద్దునుంచి కష్టపడుతూనే ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, భర్తను చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, అత్తమామలని చూసుకుంటుంది, ఇంటిని చూసుకుంటుంది. కానీ అలసిపోతుంది రాత్రికి. కానీ భార్య దగ్గరికి వచ్చి చిరునవ్వు నవ్వి తిన్నావా అని ఒక్క మాట అడిగితే ఆ భార్య ఎంత సంతోషపడుతుంది. ఇంతకంటే ఏం కావాలి ఒక ఆడపిల్లకి చెప్పండి. నేను చెప్పింది కరెక్ట్ అంటారా కాదంటారా, ఏమంటారు?